రాష్ట్రంలో ప్రజల దృష్టిని మరల్చడానికి ఈ kutami ప్రభుత్వం ఇంక ఎన్ని drama లు ఆడుతుందో, ఇంకెన్ని నాటకాలు ఆడుతుందో కూడా అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్టను ఏ విధంగా అయినా దెబ్బతీయాలి, గత వైసీపీ ప్రభుత్వంపై నిందలు వేయాలి, ysrcp పార్టీ నాయకులపై జగన్మోహన్ రెడ్డిపై అప్రతిష్ట పాలు చేసేందుకు, కేసులు పెట్టేందుకు, ఏ రకంగా అయినా నాటకాలు ఆడేందుకు ఈ kutami ప్రభుత్వం సిద్ధమైపోయింది. అందులో భాగంగానే రాష్ట్రంలో ఇసుక ద్వారా దోచుకుంటున్నారు, మద్యం ఏరులై పారుతూ ఉంది, ఊరూరు కూడా ఎన్నో బెల్ట్ షాపులు వెలిసాయి. గతంలో బెల్ట్ షాపులు లేవు, ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో మద్యం వ్యాపారము లేదు, government సక్రమంగా నడిపేది. ఈరోజు మద్యాన్ని ఏరులై పారిస్తూ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఇష్టానుసారం ఎన్నికలలో హామీలు ఇచ్చేసి రోజుకొక మాట మాట్లాడుతున్నారు, పూటకొక మాట మాట్లాడుతున్నారు. ఇంకెన్ని రోజులు ఈ నాటకాలు ఆడుతారో kutami ప్రభుత్వంలోని నాయకులే ప్రజలకు తెలియజేయాలి. రాష్ట్రం అప్పుల పాలైపోయింది అని అన్నారు, 14 లక్షల కోట్లు అని అన్నారు, మళ్ళీ 12 లక్షల కోట్లు అని అన్నారు. గవర్నర్ ప్రసంగంలో 10 లక్షల కోట్లు అని చెప్పారు. చివరికి అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు 6.46 లక్షల కోట్లే అప్పుందని తేల్చారు. అందులో కూడా 2.68 లక్షల కోట్లు 2014 నుండి 2019 వరకు చేసిన అప్పులే. ఇన్ని అబద్ధాలు, ఇన్ని మోసాలతో ఈ kutami ప్రభుత్వం ఎన్నికలలో ఇష్టానుసారం ఇచ్చిన హామీలను తుంగలోకి దొక్కి ప్రజల దృష్టిని మరల్చడానికి రోజుకొక వివాదాన్ని లైవ్లోకి తీసుకొస్తున్నారు. వీళ్ళు నాటకాలు ఆడుతున్నారు. మొట్టమొదట లడ్డూ వివాదాన్ని తీసుకొచ్చి ప్రజల్లో గందరగోళాన్ని సృష్టించారు. శ్రీవారి భక్తులను మనోభావాలు దెబ్బతీసేలాగా భక్తులను ఆవేదనకు గురి చేశారు. 2 నెలలు లడ్డూ వివాదంపై లడ్డూలో జంతువుల నుండి తీసిన కొవ్వు, జంతువుల నుండి తీసిన నూనెను వాడుతున్నారని సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి నిరాధారమైన ఆరోపణలు చేయటం, ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా లడ్డూపై అభియోగాలు మోపి జగన్మోహన్ రెడ్డి మరియు గత వైసీపీ ప్రభుత్వంపై నిందారోపణలు చేయటం, సుప్రీంకోర్టులో కేసు వేసి chandrababu నాయుడికి మొటిక్కాయలు వేసే విధంగా సుప్రీంకోర్టు నుండి వాళ్ళు మొటిక్కాయలు తినటం జరిగింది. ఆ లడ్డూ వివాదం ముగిసిన తర్వాత వరద బాధితులకు సాయం అందించడంలో పూర్తిగా విఫలమైన chandrababu నాయుడు మరియు kutami ప్రభుత్వం ఇక ఆ వరద సాయంలో కోట్లకు కోట్లు అగ్గిపెట్టెలు, అగ్గిపుల్లలు, కొవ్వొత్తులు కూడా 23 కోట్లు దొబ్బేశారు. 23 కోట్లు అగ్గిపుల్లలు, అగ్గిపెట్టెలకు దొబ్బేశారంటే వీళ్ళు ప్రతి దాంట్లో కూడా ఎంత దొబ్బేసి ఉంటారో ప్రజలందరికీ తెలుసు. అటువంటి ప్రజలను వరద బాధితులకు సహాయం అందకుండా ప్రజలు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ దృష్టి మరల్చేందుకు మళ్ళీ ఇంకొక వివాదాన్ని జగన్మోహన్ రెడ్డిపై, వైసీపీ ప్రభుత్వంపై వేయటం జరిగింది. ఈ మధ్యలో అమెరికాలో ఆదానీపై కేసు పెడితే ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డిపై 1750 కోట్లు ఆదాని లంచం ఇచ్చినాడని పుకార్లు పుట్టించారు. కేంద్ర ప్రభుత్వ సంస్థతో ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం పెట్టుకుంటే మూడో వ్యక్తికి ఏం సంబంధం ఉంది అని జగన్మోహన్ రెడ్డి, ysrcp నాయకులు, ysrcp సోషల్ మీడియా గట్టిగా నిలదీసే లోపల ఇప్పుడు ఆ వివాదాన్ని పక్కకు పెట్టి షిప్పులో బియ్యాన్ని తరలిస్తున్నారు అంటూ పవన్ కళ్యాణ్తో మరో drama కు తెరలేపారు. అసలు 6 నెలల నుండి ఎవరు ప్రభుత్వం నడుస్తూ ఉంది? kutami ప్రభుత్వమే కదా. 6 నెలల నుండి kutami ప్రభుత్వం అధికారంలో ఉంది. మీ ప్రభుత్వంలో తప్పు జరుగుతూ ఉంది. ఏదైనా కానీ ఇప్పుడు ఉచిత ఇసుక అని అన్నారు. ఉచిత ఇసుకని ప్రభుత్వం అధికారంలో రాకముందే దాదాపు 80 లక్షల టన్నులు ఇసుకను దోచేశారు. రాష్ట్రంలో వివిధ కార్పొరేషన్లు, వివిధ షాపులు, గుడులు అన్నిటి చోట tdp నాయకులు, janasena నాయకులు పాగా వేసేశారు. అన్నీ పంచుకునేశారు. అధికారంలోకి రాకముందే, chandrababu ప్రమాణ స్వీకారం చేయకముందే అన్ని రాష్ట్రంలో ప్రతి డిపార్ట్మెంట్లో కానీ, ప్రతి శాఖలో కానీ, గుడులతో సహా, రోడ్లు సహా, అంగుళ్ళు సహా ప్రతి ఒక్కటి ఇది నా ఏరియా, ఇది నా కమిషను, ఇది మాకి అని tdp నాయకులు, janasena నాయకులు పూర్తిగా పనిచేసుకున్నారు. అటువంటప్పుడు షిప్పులో బియ్యం తరలిపోతుంటే గత ప్రభుత్వంపై మీరు తప్పు నెట్టేందుకు kutami నాయకులు pawankalyan చేత drama ఆడిస్తున్నారు. chandrababu pawankalyan చేత drama ఆడిస్తున్నాడు. ఎవరి ప్రభుత్వం నడుస్తూ ఉంది? ఏ ప్రభుత్వంలో తప్పు జరిగింది? మీ ప్రభుత్వంలో మీ నాయకులు గత 6 నెలల నుండి బియ్యాన్ని తరలిస్తుంటే చూస్తూ మీరు ఊరుకుంటారా? ఆల్రెడీ అన్ని శాఖలు మీరు పనిచేసుకున్నారు. అధికారంలో ప్రమాణ స్వీకారం చేయకముందే, అధికారంలోకి వచ్చిన తర్వాత. అటువంటిది షిప్పులో 6 నెలల తర్వాత బియ్యం తరలిస్తుంటే మీరు చూస్తూ అమాయకుల్లాగా నోట్లో వేలు పెట్టుకుని కాముగా ఉంటారా? ఎవరిని నమ్మించడానికి ఈ drama లు ఆడుతున్నారు? ఎవరిని నమ్మించడానికి, ఎవరి దృష్టి మరల్చడానికి ఈ drama లు ఆడుతున్నారు అని నేను kutami నాయకుల్ని ప్రశ్నిస్తున్నాను. ఇంకెన్ని రోజులు ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మీరు ఇటువంటి drama లు ఆడుతారు అని kutami ప్రభుత్వాన్ని, chandrababu గారిని, pawankalyan గారిని నిలదీస్తున్నాను. అయ్యగారు నిన్నటితో pawankalyan గారి పాత్ర అయిపోయింది. ఈ రోజుట్టుండి ఆయన సినిమా షూటింగులకు బయలుదేరారు. అంటే ఆయన ఇచ్చిన రోల్ని ఆయన సమర్థవంతంగా పోషించటం, వెళ్ళిపోతుండటం. లడ్డూ వివాదంలో హిందువుల మనోభావాలు దెబ్బతినేశాయి, మీకు పౌరుషం రాదా, మీకు కోపం రాదా, ఇంత తప్పు జరిగింది అని జరగనిది జరగనట్టుగా ప్రచారం చేసిన pawankalyan ఈ chandrababu ఏది చెప్తే అది ఆయన ఆ పాత్రను సమర్థవంతంగా పోషించటం, ఆ పాత్ర అయిపోతానే వెళ్ళిపోవటం, సైలెంట్గా కూర్చోవటం. ఈ విధంగా గత వైసీపీ ప్రభుత్వంపై, జగన్మోహన్ రెడ్డిపై వ్యక్తిగతంగా కక్ష తీర్చుకునేందుకు ఇంకెన్ని రోజులు ఎన్ని నాటకాలు ఆడుతారు, ఎన్ని drama లు ఆడుతారు, ఇంకెంతకాలం ఈ నాటకాన్ని కొనసాగిస్తారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను.